Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన A P Mega D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కేటగిరీలో ఏవైతే డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయో వాటికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకసారి చూద్దాం, ఓకేనా? టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరితో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay right friends, thank you so much. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నిన్న అనేటటువంటిది నిన్నటి రోజున చాలా అంటే చాలా బిగ్ అప్డేట్ అనేటటువంటి మనం అయితే డిస్కషన్ చేసాము. దాదాపు దాన్ని పన్నెండు వేల వరకు అయితే అభ్యర్థులు చూడడం జరిగింది, ఓకేనా? రైట్, ఎనీవే ప్రధానంగా వచ్చేసి అప్డేట్ ఏంటంటే న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చిందండి. ఆ న్యూస్ ఆర్టికల్ ఏంటంటే నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ న్యూస్ ఆర్టికల్. క్రీడా కోట డిఎస్సి పోస్టుల ప్రాథమిక జాబితా, ఈనాడు అమరావతికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. మెగా డిఎస్సిలో క్రీడా కోట ఉపాధ్యాయ పోస్టుల ప్రాథమిక జాబితాను ఈ విధంగా టూ వెబ్సైట్ నేమ్స్ కూడా ఇచ్చున్నారు. కావాలంటే మీరు కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. నేను నేను ఏదైతే మీకు స్టార్టింగ్లో చూపించానో వెబ్సైట్ అదేనండి అది, ఓకేనా? ఇక్కడ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నారు, టూ వెబ్సైట్స్ ఉన్నాయి. క్రోమ్లోకి వెళ్ళి లేదా గూగుల్లోకి వెళ్ళి మీరు ఈ విధంగా టైప్ చేసి వెళ్ళి చూసుకోవచ్చు, ఓకేనా? వెబ్సైట్లో ఉంచామని చెప్పి శాప్ ఎండి అజయ్ జైన్ గారు అయితే తెలియజేశారు. జాబితాలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఆగస్టు నెల పదమూడు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు వెబ్సైట్ ద్వారా తెలియజేయాలని చెప్పి కూడా గురువారం ఆయన అంటే నిన్న ఓ ప్రకటనలో తెలియజేశారు, ఓకేనా? కోరడం జరిగింది అభ్యర్థుల దగ్గర నుంచి. అయితే అభ్యంతరాలు పరిష్కరించిన అనంతరం తుది జాబితాను విద్యాశాఖకు పంపనున్నారు. ఇప్పటికే డిఎస్సి క్రీడా కోట అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన కూడా పూర్తయిపోయింది. ఓకే రైట్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితేనండి క్రీడా కోట డిఎస్సి పోస్టుల ప్రాథమిక జాబితా అయితే మొదలైపోయింది. ఇక మిగిలినటువంటి నార్మల్గా ఉన్నటువంటి ఆ యొక్క అభ్యర్థులకు సంబంధించినటువంటి డిఎస్సి జాబితాస్ ఏవైతే ఉన్నాయో డిఎస్సి పోస్టులకు సంబంధించి వాటికి సంబంధించి అప్డేట్ రాగానే నేనైతే మీకు అందిస్తాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ఎవరైనా మర్చిపోయి ఉంటే ముందు వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ అందరికీ వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ రూపంలో, ఓకేనా? Thank you so much అండి.